తెలంగాణలో బీజేపీకి ఓటు వేసి ఎనిమిది మంది ఎంపీలను గెలిపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాకు రిక్వెస్ట్ చేస్తున్నా, మొన్న కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకి గుండు సున్నా ఇచ్చారు, గాడిద గుడ్డే ఇచ్చారు. సో బీజేపీ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రానికి మాత్రమే వాళ్ళు అభివృద్ధి చేస్తారు. అభివృద్ధి అక్కడ కూడా అభివృద్ధి జరుగుతుందో లేదో చెప్పలేము, కానీ నిధులు మాత్రం వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాలకే నిధులు ప్రకటిస్తారు. వాళ్ళ అధికారంలో లేని రాష్ట్రాల మీద వాళ్ళు ఖచ్చితంగా పక్షపాతం చూపిస్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఏ తెలంగాణ ప్రజలు ఓటే లేదా ఎనిమిది మంది ఎంపీ సీట్లు ఇచ్చారు కదా, తెలంగాణకి మీరు ఎందుకు ఇవ్వరు బడ్జెట్? తెలంగాణ తెలంగాణకి మీరు నిధులు ఎందుకు ఇవ్వరు? తెలంగాణ ప్రజలు ఏం పాపం చేశారు? మీరు అధికారంలో ఉంటేనే ఇస్తారు, లేదంటే లేదు. ఎవరైతే ఎనిమిది సి ఎనిమిది ఎంపీలు వాళ్ళకి ఇచ్చారో ఆ ప్రజలందరూ ఈసారి రాబోయే ప్రతి ఎలక్షన్స్లో ఎలాగైతే బీజేపీ ప్రభుత్వం తెలంగాణకి గుండు సున్నా గాడిద గుడ్డు ఇచ్చిందో, అలాగే రాబోయే ఎలక్షన్స్లో బీజేపీ పార్టీకి ఆ ప్రజలందరూ కూడా గుండు సున్నా, ఒక్క ఓటు కూడా పడకుండా, ఒక్క సీటు కూడా గెలవకుండా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.